నమస్తే, welcome to Aadhan. మరికొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎన్నికలు జరగబోతున్నాయి. తెలంగాణలో అచ్చంగా పార్లమెంటు, ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటుతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఒక్కొక్క పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల గురించి, అక్కడ ఉన్న పరిస్థితుల గురించి aadhan ఎక్స్క్లూజివ్గా గ్రౌండ్ రిపోర్ట్ అందించే ప్రయత్నం చేస్తాం. అందుట్లో భాగంగా ఈరోజు నేను ఒక కీలకమైనటువంటి ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గం గురించి చెప్పబోతున్నాను. అదేంటో ఒకసారి మీరే చూడండి. నేను చెప్పబోతున్నటువంటి నియోజకవర్గం ఇదే, నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం మ్యాప్ మీరు చూస్తున్నారు. ఎస్, నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో పరిస్థితి ఏ విధంగా ఉంది? ముఖ్యంగా నెల్లూరు టీడీపీ ఒక కొత్త వ్యూహంతో వెళ్లే ప్రయత్నం చేస్తోంది. ఆ వ్యూహం ఎంతవరకు ఫలించేటువంటి అవకాశం ఉంది అనేది నేను ఎక్స్క్లూజివ్గా అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి మనం నెల్లూరు పార్లమెంటు స్థానం చూసుకున్నట్లయితే ఇందులో కీలకంగా 7 నియోజకవర్గాలు ఉన్నాయి. కందుకూరు, కావలి, ఆత్మకూరు, కొవ్వూరు, నెల్లూరు సిటీ, అదేవిధంగా నెల్లూరు రూరల్, ఉదయగిరి. ఈ 7 నియోజకవర్గాల పరిధిలో వ్యాపించి ఉన్నదే నెల్లూరు పార్లమెంటు స్థానం. ఈసారి ఎలాగైనా సరే నెల్లూరు పార్లమెంటు స్థానాన్ని దక్కించుకోవాలనేటటువంటి వ్యూహాత్మక అడుగులు వేస్తోంది తెలుగుదేశం పార్టీ. లాస్ట్ టైం కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డిని బరిలోకి దించబోతున్నాం అనుకున్న సందర్భంలో లాస్ట్ మినిట్లో ఆయన దోకా ఇచ్చేసి తెలుగుదేశం పార్టీకి వైసీపీలోకి జంప్ అవటం, అక్కడ టికెట్ తెచ్చుకోవటం, వెంటనే పోటీ చేయటం, గెలవటం, పార్లమెంట్లో అడుగుపెట్టడం అనేది మనం క్లియర్గా చూసాం. ఈ నేపథ్యంలో పకడ్బందీగా ప్లాన్ వేస్తూ ఒక కొత్త వ్యూహంతో వెళుతోంది. అదేంటంటే బీసీ అస్త్రం ప్రయోగించబోతోంది. సో బీసీ అస్త్రాన్ని ఏ విధంగా ప్రయోగించబోతోంది అనేది నేను క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. మొత్తంగా చూసినట్లయితే నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాలంటే 2 ఎస్సీ నియోజకవర్గాలు పోను, మిగిలిన 8 నియోజకవర్గాలు జనరల్ నియోజకవర్గాలుగా ఉన్నాయి. ఆ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో యాదవ కమ్యూనిటీ, బీసీలు ఎక్కువ ప్రాబల్యం చూపించేటువంటి పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి రెగ్యులర్ ఫార్మెట్లో కాకుండా ఈసారి నెల్లూరు పార్లమెంట్కి వచ్చేసరికల్లా రెడ్డికి కాకుండా లేదంటే మిగతా క్యాస్ట్ కాకుండా అచ్చంగా బీసీలకి, బీసీ కమ్యూనిటీలకే ఈ యొక్క అవకాశం కల్పించాలనేటటువంటి ఆలోచన చేస్తోందట తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఖచ్చితంగా బీసీలకి అధిక సీట్లు, కనీసం సమప్రాధాన్యత ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ నేపథ్యంలోనే అసెంబ్లీ కాకుండా పార్లమెంట్లో చాలా క్రిస్టల్ క్లియర్గా అచ్చంగా పార్లమెంటే బీసీలకు ఇచ్చేద్దాం, బీసీ అభ్యర్థిని నిలబెడదాం, బీసీ అభ్యర్థిని నిలబెట్టి బీసీ అస్త్రం ద్వారా గెలుచుకునే ప్రయత్నం చేద్దాం అనేటటువంటి ఆలోచన చేస్తుందట. ఈ ఆలోచనలో భాగంగానే ఇప్పుడు ప్రస్తుతం ముగ్గురు అభ్యర్థులైతే తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ పడుతున్నారు. బీద రవిచంద్ర, పొన్నుబోయిన చెంచల్ బాబు, మస్తాన్ యాదవ్. బీసీలకి ఇద్దామనేటువంటి ఆలోచన తెలుగుదేశం పార్టీలో ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు బీసీల నుంచి ముగ్గురు కీలకమైనటువంటి నేతలు ఈసారి పార్లమెంటు స్థానం కోసం పోటీ పడుతున్నారట. అంటే బీద రవిచంద్ర, చెంచల్ బాబు, మస్తాన్ యాదవ్ ముగ్గురు బీసీకి చెందినటువంటి నేతలే. వీరిలో బీద రవిచంద్ర మనకు ముందు నుంచి తెలుసు, నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్నారు. వాళ్ళ అన్నయ్య మస్తాన్ రావు పార్టీ విడిచి వెళ్ళిపోయినా సరే ఈయన మాత్రం తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకున్నారు.
అక్కడ కార్యకర్తల యోగక్షేమాలు చూస్తున్నారు. అదేవిధంగా అక్కడ తెలుగుదేశం పార్టీకి అండా దండగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే టక్కన కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అధిష్టానానికి కానీ గుర్తొచ్చే పేరు బీద రవిచంద్ర. అటు లోకేష్ అయినా chandrababu naidu అయినా నెల్లూరు రాజకీయాల గురించి మాట్లాడాలంటే బీద రవిచంద్ర ప్రస్తావన లేకుండా, ఆయన ప్రత్యక్ష ప్రమేయం లేకుండా, ఆయనతో సంప్రదించకుండా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి అయితే ఉండదు. కానీ పోటీకి వచ్చేసరికల్లా ఇక్కడ ముగ్గురు కనిపిస్తున్నారు. రవిచంద్ర గురించి మనం ముందే మాట్లాడుకున్నాం. ఇక క్లియర్గా మనం చూసినట్లయితే పొన్నుబోయిన చెంచల బాబు, మస్తాన్ యాదవ్. చెంచల బాబు జడ్పీ చైర్పర్సన్గా చేశారు గతంలో. ఆయన కూడా బలమైనటువంటి క్యాడర్ ఉంది, అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. ఈయన గ్రామస్థాయి లీడర్ నుంచి ఇప్పుడు మాజీ ఎమ్మెల్సీ వరకు ఎదిగారు. రేపు పార్లమెంటు స్థానానికి కూడా పోటీ పడుతున్నారు. చెంచల బాబు జడ్పీ చైర్పర్సన్ దగ్గర నుంచి ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఈరోజు పార్లమెంటు స్థానం వరకు వచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఇద్దరూ కాదనుకుంటే మూడో వ్యక్తిగా, అంటే ఈ ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తిగా వస్తున్నారు మస్తాన్ యాదవ్. సహజంగా ఈయన వెంకటగిరి నియోజకవర్గానికే పరిమితం కావాలనుకున్నారు. ఈయన స్వతహాగా డాక్టర్, వైద్య వృత్తిలో కూడా చాలా కాలం పాటు రాణించారు. ఈయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరి అక్కడ వెంకటగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసేటువంటి ఆలోచనలో ఉన్నారు. కానీ వెంకటగిరి నియోజకవర్గానికి వేరే అభ్యర్థి ఉండటం వల్ల ఈయనకు సీట్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుందా ఉండదా అనేటటువంటి సందిగ్ధంలో ఉండటం వల్ల ఈయన చూపు పార్లమెంట్ మీద పడ్డట్టుగా అయితే తెలుస్తోంది. సో మూడు ఈక్వేషన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. బీద రవిచంద్ర, పోనబోయిన చెంచలబాబు, మస్తాన్ యాదవ్. మస్తాన్ యాదవ్ కొత్త అయినా సరే డాక్టర్ నేపథ్యం, పైగా ఆయన వెంకటగిరి నుంచి చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ దక్కని పక్షంలో పార్లమెంట్కి వెళ్ళాలని. ఇక బీద రవిచంద్ర మాత్రం ఖచ్చితంగా ఏ నియోజకవర్గం ఇచ్చినా, అసెంబ్లీ ఇచ్చినా పార్లమెంట్ ఇచ్చినా అధిష్టానం ఏం ఆదేశిస్తే దాన్ని చేయడానికైతే సిద్ధంగా ఉన్నారు. రేపు పార్లమెంట్ బరిలో దిగు అంటే దిగటానికి కూడా సిద్ధంగా ఉన్నట్లుగైతే గ్రౌండ్లో ఆయన కార్యకర్తలు చెప్తున్నారు. ఇక చెంచల బాబు కూడా అవకాశం దొరికితే ఖచ్చితంగా పార్లమెంటుకు పోటీ చేయాలనేటటువంటి ఆలోచన కూడా ఉన్నారు. ముగ్గురు బీసీలే, ముగ్గురికి అవకాశం ఉంది అనేటువంటి పరిస్థితి కనిపిస్తున్న త్రాసులో కొంత ఎక్కువ మొగ్గుతున్నారు బీద రవిచంద్ర. సింపుల్గా చెప్పాలంటే మేము నిన్న ఆదాన్లో ఒక పోల్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం కూడా చేశాం. మేం పెట్టినటువంటి పోల్లో పెద్ద ఎత్తున ప్రజలు కూడా చాలామంది ఓటు వేశారు. వాళ్ళు వేసినటువంటి ఓటింగ్ పర్సంటేజ్ ఏ విధంగా ఉంది అనేటటువంటి అంశాన్ని కనుక ఒక్కసారి మనం క్లియర్గా పరిశీలించి చూసే ప్రయత్నం చేసినట్లయితే నెల్లూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి ఎవరైతే గెలిచే అవకాశం ఉంది అని చెప్పేసి మేము క్లియర్గా ఒక ప్రశ్న అడిగితే మూడు ఆప్షన్స్ ఇచ్చాం. బీద రవిచంద్ర యాదవ్, డాక్టర్ మస్తాన్ రావు, పొన్నుబోయిన చెంచల్ బాబు. ఈ ముగ్గురిని మనం తీసుకున్నట్లయితే మీరు క్లియర్గా చూడొచ్చు, 28,000 మంది ఓటు వేశారు ఇప్పటికంటే. 17 గంటల క్రితం మేము పోస్ట్ పెడితే ఇప్పటికి దాదాపుగా 28,000 మంది ఓటు వేశారు. ఆ 28,000 మందిలో కూడా 74% అచ్చంగా బీద రవిచంద్రనే కోరుకుంటున్నారు.
సో నేను ముందు చెప్పినట్లుగా త్రాసులో ఎక్కువ మొగ్గు బీద రవిచంద్ర వైపే ఉందని చెప్పేసి నేను చెప్పడం కాదు, ప్రజల నుంచి తెలుసుకున్నాను. ఇక్కడ క్లియర్గా మేము పెట్టినటువంటి పోల్లో కూడా బీద రవిచంద్ర యాదవ్కి 74% మద్దతు పలుకుతూ ఓటింగ్ రావటం జరిగింది. ఆ తర్వాత డాక్టర్ మస్తాన్ రావుకి 19%, పొన్నుబోయిన చెంచల్ బాబుకి 7% అయితే మనం క్లియర్గా ఇక్కడ చూడొచ్చు అనమాట. సో రేపు నెల్లూరు పార్లమెంటు బీద రవిచంద్రకి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందని చెప్పేసి గ్రౌండ్లో ప్రజలు చెప్తున్నారు, టీడీపీ కార్యకర్తలు చెప్తున్నారు, టీడీపీ నాయకులు చెప్తున్నారు. మేం పెట్టిన పోల్లో కూడా ఆయనకే అత్యధిక పర్సంటేజ్ రావడం కూడా ఇక్కడ మనం చూడొచ్చు. సో బీసీ అస్త్రం ఏదైతే ఉపయోగించుకోవాలి అనుకుంటున్నారో, బీసీలను బరిలోకి దింపి నెల్లూరు పార్లమెంటు గెలుచుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అయితే ఆలోచిస్తోందో దానికి సరైన అభ్యర్థి ఎవరు అని ప్రశ్నించినప్పుడు, తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు అందరి నుంచి ఏకగ్రీవంగా వస్తున్నటువంటి ఒకే ఒక్క పేరు బీద రవిచంద్ర. మరి ఈ నేపథ్యంలో ఈ అన్ని అంశాలను గమనించి పరిశీలించి తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అయితే వేచి చూడాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.